అందరికీ నమస్తే అండి. నిన్న నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, నారాయణ గారు, కేంద్ర మంత్రులు ఒక ముగ్గురు అలా ఒక భారీ బహిరంగ సభ నిర్వహించారు amaravati లో. సో అది ఉద్దేశం మంచిదే. అంత పెద్ద సభ పెట్టడంలో, దానికి అంత ఖర్చు చేయడంలో అయితే తప్పేమీ లేదు. ఉద్దేశం అయితే మంచిదే. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా amaravati విషయంలో ఒక బ్రాండ్ క్రియేట్ చేయడానికి, పాజిటివ్ సంకేతాలు పంపించడానికి. అయితే ఇందులో కొన్ని డైలాగులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో కొంచెం భజన అతి అనిపించింది. మీకు అలా అనిపించిందా లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు నరేంద్ర మోదీ గారే టెక్నాలజీ, మోదీ గారు అంటేనే టెక్నాలజీ, టెక్నాలజీ అంటేనే నరేంద్ర మోదీ గారు అనేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఆ స్పీచ్ వింటున్నప్పుడే నాకు ఈయన వేసాడు పెద్ద బిస్కెట్ అనుకున్నా. యాక్చువల్లీ ఇదే చంద్రబాబు నాయుడు గారు బయట ఎన్నికల ప్రచార సభల్లో కానీ ఇంకెక్కడైనా నరేంద్ర మోదీ గారు లేని ఏ మీటింగ్లో మాట్లాడినా టెక్నాలజీ అంటే నేనే తీసుకొచ్చానని చెప్తాడు ఆయన. అప్పుడు 1995, 96 ఆ టైంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బిల్ గేట్స్ని కలవడానికి అలా ఇబ్బంది పడ్డా, ఇలా పడ్డా, అలా చేసా, ఇలా చేసా, హైదరాబాద్కి IT తీసుకొచ్చా, దాంతో దేశవ్యాప్తంగా కూడా టెక్నాలజీ వచ్చిందని ఆయనే చాలాసార్లు చెప్తారు. నిజంగా టెక్నాలజీని ప్రమోట్ చేసింది ఆయనే, అది అందరికీ తెలుసు. కానీ నరేంద్ర మోదీ గారు పక్కన ఉన్నారు కాబట్టి ఆ విషయం తనకు తాను చెప్పుకుంటే బాగోదు కాబట్టి అదేదో మోదీ గారి మీదకు తోస్తారు, ఆయనే తీసుకొచ్చాడు అని. ఇది నిజంగా అతిశయోక్తే, ఇది నిజంగా అతి భజనే. దానికి నరేంద్ర మోదీ గారు ఊరుకోలే. అసలు నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఐటీని తీసుకొచ్చారు, దాన్ని చూసి నేను ఆశ్చర్యపోయి మా రాష్ట్రంలో ఉన్న గుజరాత్లో ఉన్న అధికారులను నేను ఆంధ్రప్రదేశ్ పంపించాను, ఇక్కడ ఉన్న టెక్నాలజీని స్టడీ చేసి రమ్మనమని. సో నిజంగా టెక్నాలజీకి ఆద్యుడంటే చంద్రబాబు గారే అని చెప్పి చంద్రబాబు గారు ఏదైతే బిస్కెట్ వేశారో నరేంద్ర మోదీ గారికి, మోదీ గారు దానికి కాస్త క్రీమ్ పూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చేశారు. అట్లా ఇద్దరు ఒకరినొకరు వేసుకున్నారు. సో ఇది కొన్ని అతిశయోక్తులు, కొంత అతి భజన. మోదీ గారి మీటింగు అంటే మనం ఈ బిస్కెట్లు భజనలు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయాల్సిందే. దాన్ని మనం సెట్ అంటే దాన్ని ఫన్నీగా తీసుకోవడం మంచిది. అంతకుమించి మనం ఇదేదో ఇంత ఇంత అతి భజన చేసేస్తున్నారు, మరీ ప్రాధేయపడిపోతున్నారు, మరీ లొంగిపోతున్నారు అనుకునే కంటే దీనిలో ఏంటంటే సంకేతాలు ఒకటి, ఒకరు ప్యూర్లీ ఒకరికొకరు అవసరం. నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు గారు అవసరం ఉంది, చంద్రబాబు గారికి నరేంద్ర మోదీ గారు అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీలు కేంద్రంలో ఎన్డీఏకి సపోర్ట్ ఉన్నంతకాలమే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఆ కుర్చీలో ఉంటారు. సో ఆయన కుర్చీలో ఉంటాడు కాబట్టి మనకు రావాల్సిన అడ్డుకోకుండా మనకు ఏం కావాలో అవన్నీ ఇచ్చేస్తాడు అనే ధీమాలో ఇక్కడ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఈ ఐక్యత ప్రత్యర్థులకు కనిపించాలి, చూపించాలి. ఎక్కడా కూడా ఈ ఐక్యతలో డొల్లతనం ఉంది, వీళ్ళ మధ్య కమ్యూనికేషన్ లేదు, వీళ్ళ మధ్య గ్యాప్స్ ఉన్నాయి అనేది బయటకు వెళ్ళకూడదు, రాజకీయంగా చులకన అవ్వకూడదు. దేశవ్యాప్తంగా కూడా ఈ కూటమి కీలకం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండటంలో ఎన్డీఏలో బీజేపీ తర్వాత అత్యధిక ఎంపీ స్థానాలు ఉన్నది ఆంధ్రప్రదేశ్లోనే కదా, తెలుగుదేశం పార్టీకే కదా. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారికి నరేంద్ర మోదీ గారికి సఖ్యత బాగుంది అనే సంకేతాలు దేశం మొత్తానికి తెలియాలి. దేశంలో ఉన్న నరేంద్ర మోదీ గారి ప్రత్యర్థులకు తెలియాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రత్యర్థులకు, పవన్ కళ్యాణ్ గారి ప్రత్యర్థులకు కూడా తెలియాలి. అలా తెలిస్తే వాళ్ళు ఈ గ్యాప్స్ ఉన్నాయి అది ఇది అనేది సృష్టించకుండా ఉంటారు. బహుశా అదొక సంకేతం కావచ్చు. దానికి మించి మనం నరేంద్ర మోదీ గారి మీటింగు అంటే ఇటువంటి బిస్కెట్లు, ఈ భజనలు ఎక్స్పెక్ట్ చేయాల్సిందే. దాన్నైతే నేనైతే ఏంటి ఇంకా ఇంకా బిస్కెట్ పడలేదు, భజన చేయలేదు అని అనుకుంటా ఉంటా స్పీచ్ వింటున్నంతసేపు. పడింది పడింది, ఇంకా నయం, ఇంకా వీళ్ళు ఎక్కడంటే కాస్త ఆత్మగౌరవాన్ని కాపాడారు. జై మోడీ అనే మాట అయితే అనలా, అది తప్ప మిగిలినవన్నీ అన్నారు. చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆ ఒక్క మాట తప్ప మిగిలినవన్నీ అన్నారు. సో చేస్తారు, భజనలు చేస్తారు. 2 నెలల కిందట విశాఖపట్నం మీటింగ్కి నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు అదే తరహాలో అతి భజన చేశారు. నిన్న amaravati మీటింగ్లో మరీ అతి భజన కాదు కానీ భజన అతి భజనకి మధ్యలో ఓయా మీడియాగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత నరేంద్ర మోదీ గారు కూడా తిరిగి ఇచ్చేసారనమాట. ఇట్లా దీన్ని జస్ట్ సెటైర్గా జస్ట్ ఫన్గా తీసుకోవాలి తప్ప ఈ భజన మరీ ఎక్కువైపోతుంది అనుకోవడానికి అయితే లేదనమాట. Thank you.